తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు వస్తే హైదరాబాదు ఎక్కడ మునిగిపోతుందో తెలియదు. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా అటువైపు వెళ్ళే ప్రయత్నం కూడా చేయరు. ఎందుకంటే ప్రభుత్వం మీద ఆ ప్రాంత ప్రజలు దుమ్మెత్తి పోస్తారేమో అన్న భయం ఉంటుంది. ఈ సమయంలో మీరు వరద ప్రాంతాలకు వెళ్ళడానికి గల ముఖ్య కారణమే?
ఇప్పుడు వరద ప్రాంతాల్లో ఉండే ఉన్న వాళ్ళకి ఎంతో కష్టాలుగా ఉన్నాయి. ఈ రోజున వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రజా సేవ చేయదలుచుకున్న ప్రతి వారి బాధ్యత ఇది.
ఓకే.
మేము గవర్నమెంట్లో ఉన్నాం, మేము గవర్నమెంట్లో లేదు, ఇది ఇది కాదు, that's not relevant.
Okay.
అవసరం ఏంటంటే ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళని ఆదుకుని వాళ్ళకి ఏమి కుదిరితే ఏ ప్రాబ్లం ఎంతవరకు సాల్వ్ చేయగలిగితే అంతవరకు సాల్వ్ చేయగలగాలి. అదే కదా, అందుకోసమే కదా ప్రజాసేవలో పాలిటిక్స్లో ఉన్నది.
అవును.
ఇప్పుడు కరెక్టే, మనం congress పార్టీ పవర్లో ఉన్నది, అలాగే నేను congress పార్టీ వైస్ ప్రెసిడెంట్ని కూడా, అలాగే సనత్ నగర్ కాన్స్టిట్యువెన్సీ ఇన్ఛార్జ్.
అవును.
మరి నా బాధ్యత ఎక్కువ, మా పార్టీ మా మీద పెట్టిన బాధ్యత, నమ్మకం, మేము ఎక్కడైనా ప్రజలకి ఏ అవసరం ఉన్నా అక్కడికి వెళ్ళి చూస్తామని.
ఓకే.
ఇప్పుడు వర్షం పడుతోంది, మోకాళ్ళు లోతు నీళ్లు ఉన్నాయి, డ్రైనేజ్ నీళ్లు నీళ్ళు అన్నీ కలిసిపోయి దాంట్లో పురుగులు పాములు అన్నీ ఉన్నాయి. అలా అని అక్కడికి వెళ్లకుండా ఉంటే ఎలా? ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు అదే ఇళ్లలో అక్కడే ఉంటున్నారు కదా.
ఓకే.
మేమైతే కొంతసేపుకి వెళ్ళి వచ్చేస్తూ వెనక తిరిగి రాగలం, వాళ్ళు మరి అక్కడే ఉంటారు కదా, వాళ్ళ పిల్లలు కూడా అక్కడే పెరుగుతారు కదా. వాళ్ళకి ఈ రోజున మనకి బతుకమ్మ ఉత్సవం ఉంది, మరి ఆ మహిళలు అక్కడే ఉంటారు కదా.
అవును.
సో ఖచ్చితంగా, ఎందుకంటే పవర్లో ఉన్నాం కాబట్టి, ప్రభుత్వం కాంగ్రెస్ది కాబట్టి, congress మా మీద నమ్మకం పెట్టి మనకు మంచి పొజిషన్స్ ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఇంకా ఎక్కువ ప్రజల్లో వెళ్ళి ఆ ప్రాంతాల్లో తిరిగి వాళ్ళకి ఏం ఇబ్బందులు ఉన్నాయో చూడాల్సిన అవసరం ఉంది.
ఒకవైపు హైడ్రా పేరిట హైదరాబాద్లో ఎట్లాంటి ఇట్లాంటి ఇబ్బందులు కలగద్దని చెప్పేసి హైడ్రా తీసుకొచ్చారు. ఇంకా కూడా వరద ప్రాంతాలు మిగిలి ఉన్నాయని చెప్పేసి అంటే congress ఫెయిల్యూర్ అనుకోవచ్చు మరి?
లేదు, అలా కాదు. ఇప్పుడు హైడ్రా వచ్చినప్పుడు మీరు కూడా చూశారు, సరిగ్గా అర్థం చేసుకోలేదని నా ఉద్దేశం.
అవును.
వాళ్ళ వాళ్ళ వెనకాల ఉన్న ఆబ్జెక్టివ్స్ ఏంటి, ఎందుకు తెచ్చారు హైడ్రా, హైడ్రా తీసుకొస్తే దానికోసం అంటే దాని అడ్వాంటేజెస్ ఏముంటాయి, ఆ డిసిషన్ మొత్తం పూర్తిగా మీడియా అర్థం చేసుకోలేదు, ప్రజలు అర్థం చేసుకోలేదని నా ఉద్దేశం. ఇప్పుడు ఇటాన్ టైంలో ఎప్పుడైతే వరద ప్రాంతాలకి మనం వెళ్తున్నప్పుడు అర్థమవుతుంది ఆ విలువ, వాళ్ళు చేసిన పని విలువ.
ఓకే.
కరెక్టే, కష్టాలు వచ్చినాయి, కొంతమందికి చాలా నష్టాలు కూడా వచ్చినాయి అని అంటున్నారు.
అవును. అవును.
కానీ ఇప్పుడు మీరు చూస్తే వందలాది వేలాది మందిలో ఆ స్పందన ఈ రోజున ఉంది. హైడ్రా ఒక మంచి డిసిషను, హైడ్రా మూలంగా ఎంతో మందికి నష్టం అవ్వకుండా ఉంది అని క్లియర్గా.